రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంటు మనం Mrida crop science private limited company వారి, హైదరాబాద్ కంపెనీ వారి MRIDA5G ఈ వెరైటీని అయితే మీకు చూపించబోతున్నా. ఇక్కడ చూసిన ప్రతి రైతు మాత్రం 40 క్వింటాలు పైనే అనే మాట అయితే చెప్పడం జరిగింది. ప్లస్ వచ్చేసరికి వైరస్ని తట్టుకొని, నల్ల తామర పురుగు తట్టుకొని, తెగుళ్ళను తట్టుకొని, ఆ తాలుగాయ శాతం తక్కువగా ఉండి రైతుకి ఎంతో ఉపయోగకరంగా ఉండే వెరైటీని అయితే మీకైతే చూపించబోతున్నా. మనం సబ్జెక్ట్లోకి వెళ్తే మెయిన్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, జంగీ ఫార్మింగ్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే. ప్రజెంట్ అయితే మనం మేడికొండూరు, గుంటూరు జిల్లా జంగంగుంట్లపాలెం అనే అడ్డ రోడ్డు దగ్గర నుంచి లోపలికి వస్తే ఈ ఫీల్డ్ అయితే ఉంటుంది. మనకు రైతు పేరు చూసుకున్నట్టయితే మహేష్ గారు రైతు పేరు వచ్చేసరికి. ప్రజెంట్ మనం ఈ MRIDA5G అనే వెరైటీని అయితే ఒక గ్రామానికి చెందిన రైతులకైతే చూపించడం అయితే జరుగుతుంది. కొంతమంది అయితే అక్కడైతే కాయలు చూస్తున్నారు, కోసిన కాయలు. అంటే కూలోళ్ళు వచ్చేసరికి కోత మొదలు పెట్టేసరికి పండుగ ఎలా ఉందనేది వాళ్ళైతే కొంతమంది చూడటానికి వెళ్ళారు. ప్రజెంట్ ఇటు చూపి అన్న ఇంకా మన దగ్గర అయితే మీ పేరు ఏం పేరు అన్న?
నరాల కోటేశ్వరరావు, గురజాల మండలం, పల్నాడు జిల్లా, పులిపాడు గ్రామం.
ఓకే. ఈ వెరైటీ మీరు సరే లింగిదేముంది ఇంకా రైతు. తర్వాత ఈ వెరైటీ మీరు చూసినప్పుడు మీకు మొదట ఏమనిపించింది అన్న?
కాపు బాగా చిక్కదనంగా ఉండి. హాయ్ రైతులందరికీ ముందల శుభవార్త. రైతులందరూ ఇలాగే ఈ చెట్టు సాయి చూడండి, ఈ చెట్టు ఎర్రగాసింది. నేను చూపిస్తున్నాను, నా మాటల్లో వినండి. ఎర్రగాయలు చూడండి, పచ్చికాయ బాగా చిక్కటి కాపు, చెట్టుకు చెట్టు ఎక్కడా కూడా కొమ్మ సలువాకుండా బాగా చిక్కదనంతో కాసింది.
ఓకే.
రైతులందరూ వేయదగ్గ ఇత్తనం ఇది.
ఓకే.
ఈ ఇత్తనం వేసిన రైతు గుండెల మీద చేసుకొని నిద్రపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మార్కెట్లో కూడా 2-3 వేలు అధికంగా బాగా రేటు ఉండొచ్చు. బాగా సన్నగాయ, బాగా కలిసి వచ్చే విధంగా చిక్కటి కాపు.
ఓకే.
చూడండి రైతులందరూ చూడండి అండి, బాగా చిక్కటి కాపు.
మీరు ఒక్క చెట్టే చూసారా లేకపోతే పొలం మొత్తం తిరిగారా?
చేనంతా తిరిగామండి, చేను నాలుగు మూలలు కూడా గమనించాము. ఒక కోత కోస్తున్నారు ఇప్పుడు. చేలు బాగా కాపు, చిక్కదనం, బాగా చిక్కటి కాపు, చిట్టాకు నల్లికి బొబ్బరికి తట్టుకునే గుణం ఉంది.
తర్వాత చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ 5 సార్లు 1 2 3 4 5 6 6 సార్లలో పాయ తీసా కదా, ప్రతి చెట్టుకి కాపు ఇలానే ఉందా లేదా?
కాపు బాగా చిక్కటి కాపు అంటే ప్రతి సాలు సాలుకి బాగా చిక్కంగా అధికంగా కాసింది. చూడండి ఈ నా మాటల్లో ఇది చూడండి, వీడియోలో చూడండి, ఎంత చిక్కటి కాపు ఎంత బాగుందో. ప్రతి రైతన్నా వేసుకోవాల్సిన విత్తనం ఇది.
తెగింది, అది ఇరిగింది.
అబ్బా ఈ చెట్టు ఇరిగిందంటే గుండె పగిలిపోతుందండి, రైతు ప్రాణం పోతుందండి, తట్టుకోలేకపోతున్నా అండి.
ఓకే.
ఇలా ఎర్రగాసింది చూడండి, అలా ఇరిగి కింద పడుతుందో.
నువ్వు తెంపినవు దాన్ని నువ్వు తెంపినవు ఇప్పుడు. సరే, తర్వాత చూసుకున్నట్టయితే అన్న మీ పేరు ఏం పేరు అన్న?
నేను మాట్లాడలేను, నాకు సిగ్గులే. కానీ
నీకు సిగ్గా. అన్న మీ పేరు ఏం పేరు అన్న?
సెలవు చిన్నం, ఇంటి పేరు సెలమయ్య.
చిన్నం చిన్నం సెలవయ్య. మీకు ఎలా అనిపించింది అన్న?
బాగుందండి, నెంబర్ 1 విత్తనం.
నెంబర్ 1. నెంబర్ 1 అంటానికి గల కారణాలు?
రైతు బాగా కాసిందండి, బాగా చిక్కన కాపు. ఎకరం 40 క్వింటాలకి అసలు కాయ కూడా తగ్గదు. వేసుకోదగిన విత్తనం అండి బాగా రైతుకి
కొంచెం జరగ. ఇదిగో ప్రతి చెట్టు మీకు ఒక్కసారిలో నిలబడి చూపించట్లా.
రైతు వేయాల్సిన విత్తనం అండి బాగా నెంబర్ 1 విత్తనం అండి.
ఫస్ట్ ఆ చెట్టు చూపియనా?
7 సార్లు 7 సార్లు అంతే ఉండండి, అట్లా కాసింది.
1 2 3
7 సార్లు కూడా అంతే కాసింది బాగా.
3 ఇదిగో
పక్కన 4 3 జాళ్ళు ఉన్నాయి, 6 జాళ్ళు పాయ.
7 సార్లు అంటే పాయ 7 సార్లు అంట.
7 సార్లా?
7 సార్లు అంతే కాసిందండి మొత్తం.
2 3 4 5 6.
సార్లు సార్లు ఏ సార్లకి ఏ చెట్టుకి ఏ చెట్టు తక్కువ లేవు కాయ, మొత్తం అంతే కాసింది.
ఓకే. పైన వర్ణం ఇంకా ఇంతటితో ఆగిపోద్దా కాస్తుందన్నా?
వర్ణం కూడా నెంబర్ 1.
కాసే రంగు బాగుంది.
కొసగమ్మ బాగా రంగు బాగా వచ్చింది, నెంబర్ 1 కాస్తుంది. ఇంకా పై కాపు కూడా మళ్ళీ ఎప్పుడైనా కొసంత కాపు తీసే చిగురు బాగా వచ్చింది, బ్రహ్మాండంగా.
ఇంకా పోతుంది, పోతా వెంటనే పింద అవుతుందా లేదా?
ఎందుకు లేదు పోతా. ఇంకా నీకు ఇప్పుడు ఇంకో 10 క్వింటాలు కాసే కాపు ఉంది, అది అంతా కాస్తే కట్టకాయ సన్నకాయ అంతా ఊరితే కొసంతా కట్టకాప.
ఏదైనా రైతు
రైతు వేయాల్సిన విత్తనేనండి. ఎకరం 40 క్వింటాల కాయ కూడా తగ్గదు. మేము చూస్తున్నాం, మనం వేసినాం విత్తనం.
ఇంకొక 10 అదనంగా వస్తే 50 అయిద్దా?
తేజాలు వస్తాయి, అయితే కావచ్చు. మనం ఎక్కువైనా చెప్పుకోవాలి, ముందర తక్కువ చెప్పి ఎక్కువైనా ఇబ్బంది లేదు. కానీ అయితే 45 కాంచి 50 కాసుకొని అయితే 40కి అసలు కాయ తగ్గదు.
40కి భయం లేదు.
మేము మామూలుగా మోయనంగా ఉంటేనే మా ఈ ఎకరా 2 ఎకరాలన్నర 100 క్వింటాలు అయినాయి.
ఓకే.
100 క్వింటాలు అయినాయి తేజాలు వేసిన 100 క్వింటాలు అయినాయి. అంతే, ఎంత చిక్కదనం కాయలు అప్పుడు ఇది ఇంకా ఎక్కువ కావాలి అయితే.
సైజ్ దగ్గర చక్కదనం బాగుంది.
ఇదిగోండి మనం కాయ చూసుకున్నట్టయితే ప్యూర్ ఒరిజినల్ తేజ మీరు చూసుకున్నట్టయితే.
చేను అసలు వంక పెట్టేది కాదులే, నెంబర్ 1 ఉంది.
ఇదిగోండి మనకు తంతె కూడా చూడండి ఒకసారి.
కాపు అంతే ఉంది, దాని పొదేశం అంతే ఉంది. పొదేశమే ఏదైనా పసిపిల్ల మాడ ఉన్నట్టుంది చేను, మామూలుగా ఉందా?
మనం తంతె కూడా చూడండి, కొమ్మ ఎంత పొడుగు సాగిద్దో అంత పొడుగు కాపు రావటం మనం చూసుకోవచ్చు.
ఇంకా అసలు ఏ చెట్టు కాసి వంగదులే, అంతే కాదు.
ప్లస్ వచ్చేసరికి పచ్చికాయ బాగుంది, పండుకాయ బాగుంది.
చెట్టు కూడా బాగా ఎడల్పు వచ్చింది బాగా.
మా రైతు మాటల్లో ఉన్న విషయం ప్రకారం మా రైతు మాటల్లో ఆనందం కూడా తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ MRIDA5G యొక్క లక్షణాలని మొదటి నుంచో చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన మాటల్లో కూడా మనం తెలుసుకోవాలి, రైతులకు చెప్పాలి కాబట్టి.
మరి అంతేగా కావాల్సింది.
అన్న మీ మాటల్లో వెరైటీ ఎలా ఉందన్న?
బాగానే ఉంది.
బాగానే ఉంది. అదండి రైతు సోదరులారా, బాగానే ఉందంటే ఆల్మోస్ట్ క్లియర్. అంటే సొంత చేయని రైతు చెప్పే కన్నా కూడా మనకి పక్క రైతులు చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళు వంకలు పెట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు
వంకలు పెట్టే వాళ్ళు ఉంటారులే కానీ ఉండా మాకు నచ్చిందండి, మాకు మటుకు number 1 ఉంది.
వేరే వాళ్ళు చూసినప్పుడే ప్లస్ are మైనస్లో గుర్తుపట్టేది.
అది
సొంత వాడు ఏంటంటే కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పలేరు.
అది చెప్పరు, ఒక్కొక్కరు చెప్పరులే,
అవును.
అది
ఒకళ్ళు చేలోకి రానీరు. బాగా కాసిందంటే చేలోకి రానీరు, ఓ తేడా వద్దు.
కానీ ఆగమైతే వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉంటాయి అంటే కొంతమంది
మా ఊళ్ళోనే ఉండరు, ఒకటి చేలోకి రానీరు. మనం ఏంటంటే మొత్తం చూపిస్తాం, కాసిన చేలు కాసినట్టు చూపిస్తాం, మనకి ఇబ్బంది లేదు.
ఓకే
అంటే ఒకళ్ళు రానీరు. ఇప్పుడు
ఇంకా
వాళ్ళ లెక్క వాళ్ళకు ఉంటుంది.
చెబుతున్నా రైతు కాబట్టి, ఆయన మంచోడు కాబట్టి రానీరు, తొక్కుతుగా 10 మంది 10 రకాలుగా ఒకళ్ళు చెయ్యటని ఒక.
ఓకే. అవును.